ముందుగా వేదికను అలంకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలా మనకు అందరికీ ఆదర్శంగా నిలిచిన మన విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలన్నది నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి నా కల సార్. జన్మభూమి అంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమంలో మా కాలేజ్ వాళ్ళు పార్టిసిపేట్ చేయించారు. ఆ సర్టిఫికెట్ని కూడా నేను చాలా అంటే ఏ రోజైనా నేను సార్ని దగ్గరగా చూడగలనా అనుకున్నాను. కానీ నా విద్యార్థుల వల్ల ఈరోజు నాకు ఈ అవకాశం లభించింది సార్. నా పేరు మోటూరి మంగారాణి అండి. నేను తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని లాలాచెరువు మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చేస్తున్నాను సార్. నాకు ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణం టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో డిజిటల్ కంటెంట్ అలాగే డిజిటల్ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసి బోధించడం. పిల్లలు చాలా విషయాలు డిఫికల్ట్గా ఫీల్ అయ్యే విషయాల్ని నేను వీడియోస్ రూపంలో వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా మార్చి రూపొందించి వాళ్ళకి టీచ్ చేయడం జరిగింది సార్. దాదాపు 1500కు పైగా నేను ఎడ్యుకేషనల్ వీడియోస్ తయారు చేశానండి. వీటిని మా పిల్లలకి ఆ వీడియోస్ ద్వారా టీచ్ చేయడం వల్ల వాళ్ళు చాలా ఆసక్తికరంగా నేర్చుకున్నారు. అలాగే వాళ్ళకి మెరుగైన ఫలితాలు కూడా చూడగలిగాను. నేను ఈ వీడియోస్ని మిగతా టీచర్స్తో లేదా మిగతా విద్యార్థులకి ఎందుకు షేర్ చేయకూడదనే ఆలోచనతో Mangarani Lessons అని ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా వీటిని షేర్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు నా ఛానల్కి దాదాపు 2,37,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 8 కోట్ల వ్యూస్ ఉన్నాయి సార్. 100 దేశాలకు పైగా ఈ కంటెంట్ని చూశారు. దీనికి ముఖ్య కారణం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నా ఛానల్కి 40,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత సార్ ట్విట్టర్లో నా గురించి ఒక ట్వీట్ చేశారు సార్. ఇది ఎంత వైరల్ అయింది అంటే తెలుగు ప్రజలున్న ప్రతి దేశానికి నా ఛానల్ రీచ్ అయింది. వాళ్ళ నుంచి ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే, అమ్మ మీరు ఎలా వీడియోలు చేస్తున్నారు, అక్కడి నుంచి కాల్స్ చేసి, సార్ నేను ఒక ల్యాప్టాప్ నాకు ఒక మీ పిల్లలకి ఎలా చూపిస్తారు, నేను ల్యాప్టాప్లో చూపిస్తాను సార్ ఈ వీడియోస్ అన్నీ అంటే, నాకు అక్కడి నుంచి అమెరికా నుంచి వచ్చి ఒక ప్రొజెక్టర్ డొనేట్ చేశారు ఒక ఎన్ఆర్ఐ. అలాగే 1,00,000 రూపాయల లైబ్రరీ స్థాపించారు ఒక ఎన్ఆర్ఐ. ఇలా నా పాఠశాల దశ దిశ కూడా మారిపోయింది సార్. ఇప్పుడు మా పాఠశాల హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉన్న పాఠశాల రాజమండ్రిలో. ఎవరు విజిట్ చేసినా మా మంగారాణి గారి పాఠశాలకు తీసుకెళ్ళాలి అనేంత ఒక మంచి పేరు తెచ్చుకోగలిగాను. ఎంపీ ఎమ్మెల్యే రికమెండేషన్స్ కూడా వచ్చినాయి మా పాఠశాలలో చేర్చుకోవడానికి పిల్లల్ని. ఈ విధంగా నేను నా డిజిటల్ కంటెంట్ ప్రయాణం కొనసాగించాను సార్. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ ద్వారా కూడా నేను వీడియోలు తయారు చేస్తున్నాను. తయారు చేయడమే కాకుండా నాలా టీచర్స్ని కూడా ఇలా కంటెంట్ తయారీలో దాదాపు 10,000 మంది టీచర్స్కి నేను దీక్ష ప్లాట్ఫామ్ అలాగే వివిధ మాధ్యమాల ద్వారా ట్రైన్ చేయడం జరిగింది సార్. వాళ్ళు కూడా చాలా చక్కగా వీడియోస్ చేసి పిల్లలకు బోధిస్తున్నారు. అలాగే ఏపీ ఫైబర్ నెట్లో నా వీడియోల్ని ఒక ఛానల్గా, ప్రత్యేక ఛానల్గా పెట్టి ప్రసారం చేయడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ డిజిటల్ కంటెంట్ని, ఈ డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి పిల్లలకు అర్థమయ్యే రీతిలో నేను పాఠాలు బోధిస్తున్నాను సార్. అలాగే పాఠశాలల్లో ఇప్పుడు ప్రస్తుతం నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాల్లో తల్లికి వందనం అనేది నాకు చాలా ఇష్టమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక స్త్రీగా, అలాగే ఇక్కడ మన ప్రభుత్వ పాఠశాలలో చూస్తే గర్ల్స్ కొంత వయసు వచ్చేసరికి గర్ల్స్ డ్రాప్అవుట్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సార్ ఇంప్లిమెంట్ చేసిన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఇవ్వడం ద్వారా ప్రస్తుతం మనం పోల్చుకుంటే girls dropout rate previous ఇయర్స్కి ఇప్పటికీ కూడా చాలా తగ్గింది సార్. మీ స్ఫూర్తితో ఇలాగే మంచి కార్యక్రమాల ద్వారా మా పాఠశాల విద్యార్థులకు బోధిస్తానని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir.
Shrimati Mangarani గారు నిజంగా మన అందరికీ కూడా ఎంతగానో స్ఫూర్తి. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేద్దాం. Everybody put your hands together, give her a big round of applause. Congratulations madam. తదుపరి ఇంటర్మీడియట్.